ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అక్షయ తృతీయ 30వ తారీఖు నాడు వచ్చింది. ఆ రోజు ఇంటికి ఏం తెచ్చుకోవాలి, అఖండ ఐశ్వర్యం కావాలి, అద్భుతమైన జీవితం కావాలి, ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన పదార్థాలంటే మీకు ఈ వీడియోలో చెప్తాను, షార్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ముఖ్యంగా పాలు, పెరుగు. ఇంటిలో ఆ రోజు కొద్దిగా పాలు ఎక్కువ తెచ్చుకోండి, పెరుగు కూడా ఎక్కువ తెచ్చుకోండి. అలాగే ఆవు నెయ్యి, అలాగే పంచదార, అలాగే ముఖ్యంగా ఉప్పు కూడా కొనుక్కొచ్చుకోవాలి. ఒక కేజీ పావు ఉప్పు, కేజీ పావు పంచదార కొనుక్కొచ్చుకోండి. దాంతోపాటు తులసి ఆకులు, మీకు ఇంట్లో తులసి చెట్టు లేకపోయినా పూజా వస్తువులు అంటే మనకి పువ్వులు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తులసి ఆకులు కూడా తెచ్చుకోండి. ఆ రోజు లక్ష్మీనారాయణ పూజ చేయండి, ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఎవరైతే ఆ రోజు ఇంట్లో పాలు, పెరుగు ఇవన్నీ అక్షయంగా ఉంటాయో, అంటే అన్నీ చక్కగా ఉంటాయో, వారికి అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, అలాగే కోరినంత ధనము, మనశ్శాంతి, మనకి ఏది కావాలో ఈ సంవత్సరం మొత్తం కూడా లభిస్తుంది. ఎందుకంటే చాలా వరకు ఈ సంవత్సరం నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా మీరు ముందుగా మీకు ఈ వీడియో తెలియజేయడానికి కారణం ఏంటంటే, ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. దానివల్ల చాలామంది ఇవి తెచ్చుకుంటారు. బంగారం ఒకటే కాదు, ఇవి కొనుక్కొచ్చుకున్న అంత ఫలితం ఉంటుంది. ప్రయత్నం చేయండి, ఫలితం పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.